నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా.
అక్క, ప్రతి బహుళ పక్ష చవితిని సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటూ ఉంటాం. కార్తీక మాస బహుళ పక్ష చవితి వచ్చేస్తోంది. 18వ తారీఖు కార్తీక సోమవారం, మూడవ సోమవారం ఆ రోజు చవితి తిథి వచ్చింది. అంటే మరి ప్రదోష సమయంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ రోజునే చేసుకోవాలి, చంద్రోదయ సమయానికి. రైట్. మరి ఈ సంకష్టహర చతుర్థిని గణాధిప సంకష్టహర చతుర్థి అని పిలవటం జరుగుతుంది అని చదవటం జరిగింది. మరి ఈ సంకష్టహర చతుర్థిని ఎలా చేసుకోవాలక్క?
చాలా చక్కగా అడిగావు పద్మిని. నువ్వు చెప్తుంటేనే నీకు అసలు ఎంత ఇష్టమా ఆ వినాయకుడు గణపతి అని అనిపిస్తుంది
డెఫినెట్లీ గణపతి అనుగ్రహంతో ఈ జీవితం ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అందరికి.
అవును,
అందరికి. అందుకే ప్రథమం ఆయన లేకుండా అసలు ఏ పూజ కూడా అసలు జరగదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
విఘ్నాలు తొలగాలంటే, మన జీవితంలో ఆటంకాలు తొలగాలంటే, సంకటాలు తొలగాలంటే ఆయన్ని స్మరించకుండా ఏ పూజ చేసినా దాని ఫలితం ఉండదు.
100%.
ఆయన స్మరణ అంత ముఖ్యం.
నా ఆరాధ్య దైవం బై the way.
<laughs> నాకు కూడా ప్రతిరోజు ఆయనని స్మరించకుండా ఏ పని చేయను.
అవునా?
ఎప్పుడు కూడా పసుపు గణపతి, పసుపు గణపతి, పసుపు గణపతి, హరిద్ర గణపతి అంటారు.
అవునా?
పసుపు గణపతి ఏ పూజకైనా ప్రథమ అందరితోనే. ఇంక 24 గంటలు ఫస్ట్ గణపతే.
బ్యూటిఫుల్ అసలు. అండ్ ఈ నెలలో వచ్చే 2-3 తిథులు మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలట. ఏకాదశి గాని సంకష్టం గాని మిస్ అవ్వే పరిస్థితి మాత్రం ఉండకూడదు.
పరిస్థితి లేదు.
అమావాస్య, పౌర్ణమి 4 రోజులు.
4 చాలా ఇంపార్టెంట్ మనకి.
యా యా
పౌర్ణమి, అమావాస్య, కార్తీక సోమవారం.
ఇప్పుడు వచ్చే
ఈసారి విశేషం ఏంటంటే కార్తీక సోమవారం రోజు గణదీప సంకట చతుర్థి వచ్చింది. అంటే మనకి సంవత్సరం మొత్తంలో వచ్చే చతుర్థిల్లో ఇదొక ఇంపార్టెంట్, వెరీ ఆస్పీషియస్ చతుర్థి అని చెప్పాలి.
ఓకే,
ఎందుకంటే మనకి సంకటాలను తొలగించే ఈ Sankashtahara Chaturthi ప్లస్ సోమవారంతో కలిసి వచ్చింది.
డెఫినెట్.
మన హర్డిల్స్ జీవితంలో తొలగించాలి అని అంటే ఈ సంకటహర చతుర్థిని తప్పకుండా చేసుకోవాలి. పిండితో విఘ్నేశ్వరుని తయారు చేసుకోవాలి ముద్దుగా. ఆ విఘ్నేశ్వరుని పూజించాలి. పిండితో తయారు చేసుకున్న విఘ్నేశ్వరుని సంకటాలు తొలగాలని. అలాగే విఘ్నేశ్వరుడికి నచ్చింది ఏదైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ప్రదోష వేళ చేస్తే చాలా మంచిది. ఇక ఆ రోజు ప్రత్యేకంగా ఎవరికైతే ఈ మృత్యు భయాలు తొలగాలనుకుంటున్నారో, కోపాలు, అగ్రెసివ్నెస్, తొందరపాటు నిర్ణయాలు, సోమ మృగశీర్ష యోగం అనేది ఆ రోజు విశేషంగా ఉంది పద్మిని.
యోగం బా
సోమ మృగశీర్ష యోగం అనేది ఎప్పుడో కానీ రాదు. అది రిలేటెడ్ విత్ అక్కడ ఈశ్వరుడు అంటే చంద్రగ్రహానికి కుజగ్రహానికి కూడా రిలేటెడ్. అయితే ఎవరికైతే ఈ మృత్యు బాధలు ఉంటాయి చాలా మందికి, అంటే చాలా మంది అనారోగ్య సమస్యలతో మాకు ఇంకా గ్యారంటీ లేదన్న జీవితాలు కూడా చాలా ఉంటాయి.
అవును అవును.
అలాంటివి కూడా మనం చూస్తూ ఉంటాం. మిరాకిల్స్ జరిగాయి జీవితంలో అంటారు. ఎందుకంటే స్వామి పాదాలే శరణ్యము. అలాంటి వాళ్ళందరూ కూడా ఆ రోజుని సద్వినియోగం చేసుకొని, హోమం చేసుకొని, ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకొని, బియ్యాన్ని ముఖ్యంగా దానం ఇవ్వాలి.
ఓకే,
అప్పుడు ఈ అపమృత్యు భయాలు అనేవి తొలగుతాయి.
రైట్.
ఈ తొందరపాటు నిర్ణయాలు, అగ్రెసివ్ కోపాలు
అగ్రెసివ్ కోపాలు అనేవి పట్టి పీడిస్తున్నాయక.
చాలా చాలా
అందున ఈ సంవత్సరం మనం అబ్జర్వ్ చేసుకుంటే ఎవరికి వాళ్ళు కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు, కోపం ఒకంత పెరిగింది.
చాలా పెరిగింది.
క్రోధినామ సంవత్సరం కదా.
అందరూ ఊరిక క్రోధి క్రోధి అంటే ఆ క్రోధినామ సంవత్సరం తగ్గట్టుగానే
అమ్మో, సార్థకత అది వహించేస్తుంది దాన్ని, మన రోల్ ప్లే చేస్తుంది.
అర్థం పర్థం లేని కోపాలు కూడా ఎందుకు కోపం వస్తుందో కూడా తెలియదు.
యా యా.
వీటి అన్నిటి నుంచి నివారణ కలగాలి అని అంటే ఆ రోజున సద్వినియోగం చేసుకోవాలి. మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా బియ్యం దానం ఇవ్వండి. ఎక్కడ వీలైతే అక్కడ బియ్యం దానం ఇవ్వండి.
ఎవరికైనా అనార్థులకు ఇవ్వచ్చు.
కిలో పావు బియ్యం ఇవ్వచ్చు, బియ్యం బ్యాగ్ ఇవ్వచ్చు, 25 కేజీల బియ్యం ఇవ్వచ్చు, లేదు చక్కగా అనాథులకు ఇవ్వచ్చు, దేవాలయాల్లో ఇవ్వచ్చు, పీఠాల్లో ఇవ్వచ్చు, వృద్ధాశ్రమాల్లో ఇవ్వచ్చు, బ్రాహ్మణులకు దానం ఇవ్వచ్చు.
ఏం పెద్ద అయిపోదు కదా దానికి. యా,
బియ్యాన్ని మాత్రం దానం ఇవ్వండి.
స్తోమత ఉంది మనకి చక్కగా, ఒక ఎంత అవుతుందో 1500, పోనీ 2000 బ్యాగ్, అంతకు మించి ఏమవ్వదు కదా.
2000. అసలు ఆ దానం చేయాలన్న ఆలోచన కూడా వాళ్ళకి కలగాలి పద్మిని, స్ఫురణ. అంటే మనం ఇంతగా చెప్తాం కదా, ద్రవ్యశుద్ధి అనేది లేదనుకో, ఎవరైనా సంపాదించిన సంపాదనలో ద్రవ్యశుద్ధి లేకపోతే ఆ ద్రవ్యం నిలబడదు.
ద్రవ్య శుద్ధి అంటే దానం చేస్తేనే మనం సంపాదించే దానికి శుద్ధి అనేది ఏర్పడుతుంది.
దాన్ని ద్రవ్యశుద్ధి అని మనం అంటాం.
అంతే అంతే.
ఆ ద్రవ్యశుద్ధి లేకపోతే అంటే నువ్వు దాన ధర్మాలకు వినియోగించకపోతే, ఈ దేవాలయాలు లేదంటే ఎక్కడైనా బావిలు తవ్వేటప్పుడు మనము చూడు, మన అమ్మమ్మలు తాతయ్యలు అందరూ కూడా అక్కడ బావిలు తవ్వేటప్పుడు సహాయం చేసేవారు, దేవాలయాలు కట్టేటప్పుడు సహాయం చేసేవారు, ఆశ్రమాలకు సహాయం చేసేవారు.
సహాయం చేసేవారు.
వాటి వల్ల ద్రవ్యశుద్ధి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి ఇవన్నీ కూడా తెలియదు, ద్రవ్యశుద్ధి ఎలా జరుగుతుంది, అసలు ద్రవ్యశుద్ధి ఏంటి, మా ద్రవ్యాన్ని ఎందుకు శుద్ధి చేసుకోవాలి, సంపాదించి పోగు చేసి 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 ఒకటేసారి ఎంత ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే డౌన్ఫాల్ అయిపోతున్నారు.
యా. అసలు హాస్పిటల్కి ఒకవేళ మనం ఖర్చులు చేసేస్తున్నాం, సంపాదించుకుంటున్నాం, హాస్పిటల్కి పోతున్నాయి, సంపాదించుకుంటున్నాం, అప్పులకి వడ్డీలు కట్టడమే సరిపోతుంది అంటే ద్రవ్యశుద్ధి లేదని అర్థం చేసుకోవచ్చు.
సరిపోతుందంటారు ద్రవ్యశుద్ధి లేదని. అందుకే ఇలాంటి వాటిని మీరు కనీసం ఇలా బియ్యం రూపంలో దానం ఇవ్వండి, వస్తు రూపంలో దానం ఇవ్వండి. ఇలా దానం చేయటం వల్ల మీకు ఇలాంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇప్పుడు తెలీదు, వాళ్ళు ఆ సిట్యుయేషన్ ఫేస్ చేసినప్పుడు మాకెందుకు ఇలా అయ్యింది, మేము ఎలా బయటపడాలి అని ఆలోచిస్తారు తప్పించి ముందు నుంచి ఒక జాగ్రత్త పడటము, స్వామి శరణు వేడటము, స్వామిని మర్చిపోవటం ఇవన్నీ కూడా జరుగుతాయి. అప్పుడు వాళ్ళు శరణు వేడుతూ ఉంటారు అన్నమాట.
అదే మర్చిపోయే ఇవన్నీ రైట్ రైట్
ఇవన్నీ కూడా. అందుకే ద్రవ్యశుద్ధి అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
రైట్.
మనకి లక్ష్మీ కుబేర వ్రతంలో కథ కూడా ఉంటుంది, దేవదత్తుడు దేవదారుడని. ఇద్దరు కూడా ఒక వైష్ణవాలయంలో వెళ్ళి నిద్ర చేస్తారు కార్తీక మాసంలోనే. అందులో కూడా వెళ్ళి వాళ్ళు నిద్ర చేస్తారు. తిరిగి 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 ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి వ్యాపారం అసలు దొరకదు. అలసిపోయి ఇంకా చాలా బాధతో ఒక దేవాలయం, పురాతన దేవాలయం, విష్ణు దేవాలయం లాంటి దాంట్లో నిద్ర చేస్తారనమాట. సమస్త దేవతలు ఉంటారు. ఆనాడు రాత్రి అక్కడే ప్రసాదం తిని నిద్రిస్తారు. వృద్ధ దంపతులు వస్తారు. వాళ్ళకి ఏం కావాలి నాయన, మీరు ఇక్కడ ఎందుకున్నారంటే, మేము వేరే ఊరు నుంచి ప్రయాణం చేసి అలసిపోయి మాకు ఏ వ్యాపారం కూడా ఫలించక మేము ఇక్కడ సేద తీరుతున్నాము అని అంటే, వృద్ధ దంపతులు వాళ్ళకి ఒక వ్రతాన్ని బోధిస్తారు.
ఇక్కడికి అవును.
అదే లక్ష్మీ కుబేర వ్రతం. అలాగా మనకి పెద్దలు చెప్పే ప్రతి ఒక్క దాంట్లో అనఘాష్టమి వ్రతం ఏంటి, లక్ష్మీ కుబేర వ్రతం ఏంటి, కార్తీక మాసం ఏంటి, రుద్రాభిషేకం ఏంటి, కార్తీక పౌర్ణమి ఏంటి, ప్రతిదానికి ఒక విశిష్టత ఉంటుంది. వాటిని మనం చేస్తేనే మనకి తిరిగి ఫలితాన్ని స్వామిస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. రైట్ అక్క. అయితే ఈ సంకష్టహర చతుర్థికి ప్రత్యేకంగా చెప్పుకుంటే ఖచ్చితంగా అంటే ఇన్ని నెలలు కన్సర్వేటివ్ గా చేస్తూ ఉంటారు.
అవును,
ఒక 11 నెలలను వాళ్ళు మొక్కుకున్న దాన్ని బట్టి చేసుకుంటూ ఉంటారు. అయితే ఒక్క నెల చేసుకోవాలనుకుంటున్నాము, చాలా నెలల నుంచి వింటున్నాము సంకష్టహర చతుర్థి గురించి, ఒక్క నెల చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. ఇప్పుడు దేవాలయంలో ప్రదోష వేళలే చేస్తారు మనకి Sankashtahara Chaturthi.
అవును అవును.
చక్కగా ఉండ్రాలు చేసి తీసుకెళ్లి విఘ్నేశ్వరుడికి చాలా ప్రీతికరమైంది ఏంటి, ఉండ్రాలు, గరిక, అలాగే లడ్డూలు. లడ్డూలు ఎంత ఇష్టమో విఘ్నేశ్వరుడికి, మోతీచూరు లడ్డూలు, ఎలాంటి లడ్డూలైనా.
మోతీచూర్వి యా.
అసలు అంతెందుకు పద్మిని, ఈ Sankashtahara Chaturthi రోజు ఏమైనా ఉండ్రాలు పోసైనా లడ్డూలు పెట్టైనా అందరు చిన్న పిల్లలకి పంచండి, మీ హర్డిల్స్ ఎలా తీరిపోతాయి చూడండి.
పంచితే చూడండి, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు.
ఏం చేయాల్సిన అవసరం లేదు.
ఆయన నైవేద్యం పెట్టి చక్కగా
ఆయనకు నైవేద్యం పెట్టి వెళ్ళి ఆ Sankashtahara Chaturthi చేసుకొని మా విఘ్నాల్ని హర్డిల్స్ ని తొలగించు తండ్రి అని కోరుకొని చిన్న పిల్లలకి బిలో 10 years వాళ్ళకి కనుక పంచి పెడితే తప్పకుండా మీ హర్డిల్స్ అన్ని తీరుతాయి.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
చాలా చిన్న రెమెడీ ఇది.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవి చేసుకుని ఆ రోజు కార్తీక సోమవారం కాబట్టి ఉపవాసాలు ఎలాగో ఉండేవాళ్ళు ఉంటూనే ఉంటారు.
సంకటనాశన స్తోత్రం అందరికీ తెలుసు. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుః కామార్థస్థితే ప్రథమం వక్రతుండం చైకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టమేవ చ. మీ జీవితంలో విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి.
తప్పకుండా తొలగిపోవాలి. ఆ గణనాథుడి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారక, కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే.